Hello friends, welcome back to our channel. బతకలేక బడి పంతులని పెద్దలు చెబుతుంటారు. ఆ సామెత కరోనా లాక్డౌన్ దెబ్బకు ప్రైవేటు స్కూళ్ళ టీచర్ల పరిస్థితి చూస్తే అర్థమవుతోంది. ఉపాధి దొరక్క, ఉద్యోగాలు లేక, ఉద్యోగాలు ఉన్నా జీతాలు ఇవ్వక ఎంతోమంది రోడ్డున పడ్డారు. విద్యా సంస్థలు మూతపడడంతో ఇబ్బందులు పడుతున్నారు. టీచర్ల బతుకు చిత్రం ఒక్కసారిగా మారిపోయింది. కుటుంబ పోషణ కోసం రోడ్లపై వ్యాపారాలు చేసుకోవాల్సి వస్తోంది. ఢిల్లీలో వజీర్ సింగ్ అనే వ్యక్తి కూరగాయలు అమ్ముతూ ఉంటాడు. అయితే పక్కనే ఒక కాలేజ్ ఉంది. అయితే ఒకరోజు ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతుంటే అక్కడి పిల్లలు చాలా టెన్షన్గా ఉన్నారు. ఇది గమనించిన వజీర్ తన కూరగాయల పక్కనే ఉన్న పిల్లలు పరీక్షల గురించి మాట్లాడుకుంటుంటే వారిని పిలిచి ఆ రోజు పరీక్షల్లో వచ్చే ఇంపార్టెంట్ ప్రశ్నలు ఇవే అని చదివి చూడండి అని చెప్పారు. అనుకుంటుండగానే ఆ పిల్లలు పరీక్ష రాసి బయటకు వచ్చి పిల్లలు అతని వద్దకు వచ్చి, అంకల్ మీరు చెప్పినట్లే వచ్చిందని ఆశ్చర్యపోయి అసలు మీరెవరని అడగ్గా అతని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఒకప్పటి టీచర్ అని, కరోనా కారణంగా ఇప్పుడు ఉద్యోగం లేదని చెప్పాడు. ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు చెప్పుకుంటూ ఖాళీ సమయంలో ఇక్కడ కూరగాయలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నా అని అంటాడు. ఇక నెల్లూరులో టీచర్ అరటి పండ్లు అమ్మిన ఘటనను మరిచిపోకముందే అనంతపురం జిల్లాలో మరో టీచర్ కూరగాయలు అమ్ముతున్నాడు. కంబదూరు మండలం నూతిమడుగులో మురళీమోహన్ ప్రభుత్వ గురుకుల పాఠశాలలో ఫుల్ టైం గెస్ట్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాడు. మార్చి నుంచి వేతనాలు లేకపోవడంతో కుటుంబ పోషణ కోసం ఆయన కూరగాయలు విక్రయిస్తున్నారు. సంతలో భాగంగా నూతిమడుగులో కూరగాయలు అమ్ముతూ కనిపించారు. జీవితాలు జీతాలు లేకపోవడంతో కుటుంబ పోషణ భారమైందని, అందుకే ఇలా వ్యాపారం చేయాల్సి వస్తోందన్నారు. నెల్లూరులోనూ ఇలాంటి ఘటన జరిగింది. వేదాయపాళెంకు చెందిన పట్టం వెంకట సుబ్బయ్య రెండు వేల ఎనిమిది నుంచి ప్రైవేటు విద్యా సంస్థల్లో తెలుగు టీచర్గా పనిచేశారు. స్కూల్ యాజమాన్యం లాక్డౌన్ సమయంలో ఇంటి నుంచే ఆన్లైన్లో విద్యార్థులకు పాఠాలు చెప్పించారు. కొత్త అడ్మిషన్లు చేర్చడానికి టార్గెట్ పూర్తి కాకపోవడం, స్మార్ట్ ఫోన్ కూడా మొరాయించడంతో విద్యా సంస్థ యాజమాన్యం ఆయన్ను పక్కన పెట్టింది. ఉద్యోగం లేక, జీతం రాక వెంకట సుబ్బయ్యకు కుటుంబ పోషణ భారమైంది. తన కుమారుడి వైద్యానికి గతంలో చేసిన మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల అప్పు కూడా భారంగా మారింది. చివరికి స్నేహితుల సహాయంతో తోపుడు బండిపై అరటి పండ్లు అమ్ముకుంటున్నారు. అయితే ఆయన కష్టాన్ని చూసిన కొందరు విద్యార్థులు ఆర్థికంగా సాయం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.